లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
ఈనెల 8న సోమవారం శ్రీరాంపూర్ కాలనీలో ప్రగతి స్టేడియంలో అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ శ్రీరాంపూర్ శాఖ ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం జిల్లా స్థాయిలో అయ్యప్ప స్వాముల మహాసంగమం, మహాపడిపూజ మహోత్సవం, అయ్యప్ప స్వాములచే అగ్ని ప్రవేశం, అగ్నిగుండాలు కార్యక్రమం వాల్ పోస్టర్ను ఆదివారం జీఎంఎం శ్రీనివాస్ విడుదల చేశారు. ఈ సందర్భంగా జీఎంఎం శ్రీనివాస్, అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ శ్రీరాంపూర్ ఏరియా అధ్యక్షుడు బొడ్డు లక్ష్మణ్, వర్కింగ్ ప్రెసిడెంట్ వంగ శివకుమార్, ప్రధాన కార్యదర్శి భాస్కరి రాజేశంలు మాట్లాడారు. కేరళకు చెందిన బ్రహ్మశ్రీ సంజీవ నంబూద్రి గురుస్వామిచే ఈ నెల 8న సోమవారం సాయంత్రం 6 గంటలకు అయ్యప్ప స్వామి మహామండల పడిపూజ కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. సాయంత్రం 6 గంటలకు RK 8 కాలనీలో విఘ్నేశ్వర ఆలయం నుంచి అయ్యప్ప స్వాములు 108 మంది మహిళా మాతలచే హారతి దీపారాధనలతో, నగర సంకీర్తనలతో, అయ్యప్ప భక్తులచే పేటుతుల్లి నృత్యాలతో అయ్యప్ప గణపతి కుమారస్వామిల దేవతల చిత్రపటాలను ఆర్కే 6 గుడిసెలు, గాంధీనగర్, హిమ్మత్ నగర్ల మీదుగా శ్రీరాంపూర్ కాలనీ ప్రగతి స్టేడియం వరకు శోభాయాత్రగా ఊరేగింపు నిర్వహించబడుతుందన్నారు. మధ్యాహ్నం 1 గంటకు అయ్యప్ప స్వాములకు భక్తులకు భిక్ష అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. మంచిర్యాల జిల్లా స్థాయిలో నిర్వహించే అయ్యప్ప స్వామి మహామండల పడిపూజ కార్యక్రమానికి మంచిర్యాల, మందమర్రి, బెల్లంపల్లి, ఆసిఫాబాద్, రామకృష్ణాపూర్, చెన్నూరు, జైపూర్, లక్షెట్టిపేట, జన్నారం, దండేపల్లి, సిసిసి కరీంనగర్ జిల్లా మంతిని, పెద్దపల్లి, రామగుండం, గోదావరిఖని, మహారాష్ట్ర, సిరివంచుల నుంచి అయ్యప్ప స్వాములు హాజరవుతారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ శ్రీరాంపూర్ ఏరియా ఉపాధ్యక్షులు శ్రావణ్ చింటూ, కార్యదర్శి పడాల లింగయ్య, దాసరి నవీన్, శ్రావణ్, శివ, హరీష్, ప్రసాద్, కొండారెడ్డి, దాసరి కళ్యాణ్, సత్యనారాయణ, రమేష్, వినోద్ కుమార్, వంశీ, అశోక్, సాత్విక్ పాల్గొన్నారు.
జిఎం వీడియో కాన్ఫరెన్స్ ఉన్నారా?
తేదీ 8/12/2025 సోమవారం రోజున అయ్యప్ప స్వామి మహామండలపడి పూజ కార్యక్రమము జరుగుతూ ఉన్నది. కావున అయ్యప్ప స్వాములు, మాతా స్వాములు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతా ఉన్నాం. అలాగే ప్రగతి స్టేడియంలో పూజా కార్యక్రమము జరుగుతూ ఉన్నది. ఈ పూజా కార్యక్రమం అనంతరం అగ్నిగుండాల ప్రవేశం ఉంటుంది. అగ్నిగుండం ప్రవేశం తర్వాత తీర్థప్రసాదాలు అల్పాహారం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలని కోరుతా ఉన్నాం. స్వామియే శరణమయ్యప్ప. తీసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతా ఉన్నాం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. ప్రీతి 12:30కు స్వామి, సాయంత్రం 6 గంటలకు RK 8 colony Ganapati టెంపుల్ నుండి RK 6 గుడిసెల మీదుగా శోభాయాత్ర కార్యక్రమం గలదు. కోలాటాలతో, దీపాలతో ఊరేగింపు కార్యక్రమంలో మహిళలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే సాయంత్రం 6 గంటలకు సంజీవ నంబూద్రి గురుస్వామి గారిచే మహామండల పడి పూజ, పదునెట్టాంబడి పూజా కార్యక్రమము, ఆ తదనంతరము అగ్నిగుండాల ప్రవేశము, తరువాత కాలనీ నుండి గణపతి టెంపుల్ నుండి శోభయాత్ర కార్యక్రమం గలదు. ఈ శోభయాత్రలో 108 మంది మహిళలు కోలాటాలతో, దీపాలతో ఈ ఊరేగింపు కార్యక్రమం జరుగుతూ ఉన్నది. కావున మహిళలు, అయ్యప్ప స్వాములు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుతా ఉన్నాం. శరణం స్వామియే శరణమయ్యప్ప. తేదీ 8/12/2025 రోజున ABAP అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి మహామండల పడిపూజ కార్యక్రమం ప్రగతి స్టేడియం శ్రీరాంపూర్ కాలనీ నందు జరుగుతూ ఉంది.